హాయ్ అండి, ఈరోజు అందరికీ ఎంతో ఇష్టంగా తినే స్నాక్స్ అదేనండి మెత్తన పకోడీ చేస్తున్నాను. ఇవేంటి బొండాల్లో ఉన్నాయి అనుకుంటున్నారా? కాదు, ఇదైతే మెత్తన పకోడీ. దీనికోసం నేను శనగపిండి ఒక కప్పు శనగపిండి తీసుకొని దీంట్లో పచ్చికారం వేసాను. పచ్చికారం అయితే చాలా బాగుంటుందండి టేస్టు. పచ్చికారం కంపల్సరీ వేసుకోవాలి. అలాగే చిటికుడు సో సోడా గుండ, అలాగే టేస్ట్కి సరిపడా సాల్టు, చిన్న చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు ఎప్పుడు ఇలాగా మెత్తన పకోడీకి ఇలా చిన్న చిన్నగానే కట్ చేసుకుంటేనే బాగుంటుంది. అలాగే కరివేపాకు కూడా సన్నగా తురుముకొని వేసుకొని ఒకసారి కలిపి వాటర్ వేసుకొని కలుపుకోవాలండి. మనం మెత్తన పకోడీ చేస్తున్నాం కాబట్టి కొంచెం లూజుగానే ఉండాలా. గట్టి పకోడీ అంటేనే కొద్దిగా గట్టి గట్టిగా కలుపుకుంటే బాగుంటుంది, కానీ దీన్ని గట్టిగా అవసరం లేదు. దీన్ని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టాలా, అప్పుడే బాగుంటుంది. ఐదు నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుకొని ఆ డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ పెట్టి స్టవ్ మీద స్టవ్ వెలిగించుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఇలా చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా తీసి వేసుకోవాలా. ఇలా చిన్న చిన్నగా మొత్తం అన్నీ మనకి ఎన్ని పడతాయని వేసుకొని కలుపుకోవాలా. నేనైతే చూడండి మొత్తం అన్నీ వేసాను. వేసిన వాటిని ఒకసారి కలిపి ఒక రెండు నిమిషాలు ఏగనివ్వాలండి. బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఏగనివ్వాలా, అప్పుడే బాగుంటాయి. ఇలాగా మొత్తం అన్నీ ఏగిపోయిన తర్వాత ఒకసారి కలిపేసుకొని మనం పక్క తీసి సర్వ్ చేసుకోవడమే. పిల్లలు అయితే చాలా ఇష్టంగా తింటుంటారండి. సాయంత్రం పూట అడుగుతుంటారు కదా, అందులోకి ఇప్పుడు సెలవులు ఒకటి కంపల్సరీ అడుగుతుంటారు ప్రతి ఇంట్లోనూ కూడా. ఇలా చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, చాలా బాగుంటుంది కూడా టేస్టు. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ మట్టుకు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.